వయాగ్రా టాబ్లెట్ వన్ కూడా తక్కువ అయిపోయింది. అయిపోయింది సాయి, అయిపోయింది, అయిపోయింది. నాలుగు.
20 రూపాయలు. మీ అమ్మ మీద పెట్టేసి చెప్పురా.
నిజంగానే.
ఏం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది? నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
బుర్రపాడు వయాగ్రా టాబ్లెట్ వన్ కూడా తక్కువ అయిపోయింది.
వద్దురయ్యా, నీకు దండం పెడతా. ఈ కథలొద్దు, లొల్లిలొద్దు. మీతో దోస్తానైతే నాకు అసలే వద్దు. థు, ఏ మనుషులు ఉన్నారా భయ్ మీరు?
గొంతు ఎట్లా అవుతుంది అంటే గతమే అయిపోయింది, పోనీ పనం.
అయిపోయింది సాయి, అయిపోయింది, అయిపోయింది.
డంపా డంపా.
ఏమైందిరా, సప్పుడు చేస్తలేవు?
వయాగ్రా టాబ్లెట్.
మూడు వేసి ఒక్కటి కూడా కాదు.
రెండు ఆలేస్తే నేను ఒకటి ఎక్కువ.
వయాగ్రా.
మీరు జోక్ వేసుకోవడానికి, నవ్వుకోవడానికి నాలాంటి వాడు ఒకటి కావాలి, అంతేగా. నవ్వుకోండి.
బాయ్, అది ఏమేసినావు?
ఏ ఒక్కదానికేనా?
నాలుగు పంతులు.
నాకేం కాదు.
నేను ఏడిస్తే మీకు నవ్వు వస్తుంది అనుకుంటే రోజు మీ ఇంటికి వచ్చి గంట ఏడుస్తాను. నవ్వుకోండి, బాగా నవ్వుకోండి.
ఇప్పుడు వీళ్ళందరూ కలిసి నన్ను టార్గెట్ చేసి
కస్టమర్ రియాక్షన్ తీసుకుంటారా బాబు జల్దీ.
వీళ్ళందరూ కలిసి నన్ను టార్గెట్ చేసేసి.
చెప్పు చెప్పు బాయ్, చెప్పు. వీడియోలో చెప్తున్నా, గుర్తుపెట్టుకో. అందరినీ కొడపకపోతే నా
సార్, నా పేరు మాణిక్యం.
ఇప్పుడే మార్చుకోని పేరు, ఇప్పుడే మార్చుకో.
మీ అందరినీ ఇప్పుడు ప్రదీప్ భాయ్.
ఆగు బాయ్, ఇగో ఇప్పుడు ఈయన ముందరనే ఆడిపిస్తా బాయ్. ఓడించింది 20 రూపాయలు. మీ అమ్మ మీద పెట్టేసి చెప్పురా. అవు ఇలా కావాలి.
ఏమంటాడంటే వాళ్ళు కాలేజ్ చేయొచ్చు అంటే మనోళ్ళు వస్తారు, ఇప్పుడు మనమే చేద్దామంట.
అవు నవ్వుతుండు. అరే వైగ్రా టాబ్లెట్ చేస్తాం నీకు.
అరే నాకు అవుతుందా?
అసలు ఏంద్రా వీడియో అట్లా ఇట్లా?
ఏమొద్దు వద్దన్నావు
నిజంగానే మా గుర్తుమట్లేదు మా నీ సాము చాలా నేను తాగి.
ఏ 9:30కు బంద్ చేయాలి స్వెటర్ ఏమంటున్నా?
నమ్మకం ప్రాణం లెక్క తమ్మి, ఒక్కసారి పోతే మళ్ళా రాదు.
ఇగో ఇంత స్టింగ్ ఇంత ఇచ్చిండు, అదే ఇంత ఇచ్చిండు. ఇంత మనం తాగా బుక్ తాగిన రెండు బుక్కలు తాగి లాస్ట్ బుక్ ఇచ్చిన అంతే.
అవుతుంది గొంతు అంటాడు.
అవును, గొంతు అవుతుంది.
ఎంత ఇట్లా ఆయన సగం
ఈ గింతే ఉంచిన ఇంత తాగినా.
నువ్వే
ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
ఇప్పుడే కావాలి, ఇప్పుడే తినిపి.
అరే భయ్ తినిపి, మనం పోయి ఆడ చేపించుకో మరి
అలా
అరే గోళీలు ఉంటే నచ్చుతుంది. అరే గోళీలు ఉంటే
ముద్దల బిర్యానీ
బిర్యానీ. కానీ ఇప్పుడు అంత రూపాయలు లేవు, ఏడుకొస్తాడు ఇప్పుడు.
నిన్ను మొట్టమొదటి
ఒక్కొక్కటికి మాత్రం 100 mg.
నువ్వైతే మేము చూడు ఏం పోస్ట్.
ఓ రీడా సాయి బాయ్.
నేనేనా నేను బాయ్ పైసలు ఇచ్చి
ఒకటి
అది కాదు బాయ్, మన గుండెలు కలుస్తున్నాయి ఒకటి బాయ్. ఒకటి మన
పాముల పండుగ బాయ్, పాములే ఇది ముగ్గురు పాములే.
బాయ్, ఇప్పుడు మీరు విధంగా ఏరియా బాయ్, మీరు పోయి అలాగ బాయ్ కలుపుకోండి సార్.
మేము విషయము
సోదాపు.
మరి బిర్యానీ
ఆ కాకరకాయ పెట్టుకోవాలి ఇక నువ్వు.
ఇప్పుడు తలుచుకుంటే తమాషాగా ఉంది. నేనున్నానే పెద్ద ఎర్రుణ్ణి.
అరే నీళ్ళనా తెపోరా బాయ్, గార్డెన్లో ఎరిగి చూపిస్తే అలా ఇలా.
వద్దురయ్యా, నీకు దండం పెడతా.
Part 2, part 2.
చిన్న కథ కాదు నీది. ఆ? నువ్వు మనిషివి పొట్టిగానే ఉన్నావు గాని ప్లాన్ మాత్రం బాగా పొడుగ్గేసినావు.
ఆ బాయ్ ప్లాన్ చూడు ఇప్పుడు బయట
దొంగ.
ఏ బాయ్ నువ్వు. సరే బాయ్, ఇప్పుడు నేనైనా కన్నా మీరు
సాయి బాయ్ ఫస్ట్ ఫస్ట్
అది వేస్ట్ బాయ్. మేము అది గోళీ కలిపినాం కానీ.
గుర్తుపెట్టుకోరి. ఒక్కొక్కడు.
నీ ముఖం కనబడతలే. లైట్ లైట్.
ఏం కాదు, ఉండండి ఇట్లే.
సాయిబాయ్, బన్నీ, ప్రదీప్, టింకు, అచ్యుత్, డాన్సర్ వంశీ, డాన్సర్.
ఒట్టేసి చెప్తున్నా, డాన్సర్ డాన్సర్ అని ఎంత వస్తుందో తెలుసా ఆయనకి పేరు. ఫస్ట్ మేము ఏం సాయంత్రం కాగానే ఏం చేస్తుండే, రాములవారి గుడి కాడ ఆడి
అందరికి.
అచ్యుత్ ఎక్కడ పెట్టు మరి? అచ్యుత్, ఓ అచ్యుత్.
దోస్తులు దోస్తులు.
బాయ్, నా పేరు అన్నాడు వీడియోలో చూడు. ఏ నా సులికెటు.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
బ్యాట్ చేసా.
త్వరలో త్వరలో రిలీజ్ అవుతుంది, త్వరలో.
త్వరలో.
Coming soon part 2 video. Part 1 this boy Sai.
చెప్పింది బాయ్, వీడియోలో చూడు. ఇగో వీడియోలో చూడు. అరే ఒకసారి ఆ వీడియో ఆపరా, వీడియో ఆపు.
ఏం చిల్లరగాళ్ళున్నారా మీరు?
సాయి వంగవాడు.
షాపింగ్ పని చేస్తున్నావు గిఫ్ట్ టైం కాలే.
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఫోన్ చేసి టైం అరే టైం కానీ పని చేస్తున్నా ఆయనకు వస్తుంది బాయ్ అని.
కాదు సాయి వంగవాడు అట్లే నువ్వు ఏది ఇచ్చా తినని. నువ్వు అయినా సరే నేను తీసుకోను.
పిల్లలు నోట్లో పెట్టిస్తా.
ఆయనకి అడుగుదామా?
సారీ.
నమ్మకం ప్రాణం లెక్క తమ్మి, ఒక్కసారి పోతే మళ్ళా రాదు.
ఎఫెక్ట్ పడ్డది చెప్పుల షాప్ వానికి, చెప్పుల షాప్ వానికి ఎఫెక్ట్ పడ్డది. బాయ్ ఇగో ల్యాప్టాప్ కూడా తెచ్చిండు వీడియోలు ఎడిటింగ్ కానీ. అలా తమ్ముడు లెనోనే ఎడిటింగ్ చేస్తుంది. మా ఎడిటర్, వీడియో ఎడిటర్, మా ఎడిటర్.
గ్రూప్ లో మెసేజ్ పెట్టి నీకు ఎట్లా?
కొరియోగ్రాఫర్, డైరెక్టర్.
బాయ్.
మన డాక్టర్ చెప్పేసి ఏమున్నా.
24 గంటల హాస్పిటల్.
వీడియో తీరా.
సాయి డైపర్లు కొనుక్కుంటావా? డైపర్ తీసుకో ఇంటికి మళ్ళా.
బాబు కెమెరా ఉందా? కెమెరా బాబు చాలా ఈ నవ్వు క్లిప్ మంచిగా రావాలమ్మా. స్మైల్.
సోదాపు దమ్ముంటే.
చాలా బాగా రావాలి, చాలా మంచి రావాలి.
చూడు నువ్వు ఎంత చేసినా దాంట్లో.